Hi, good afternoon friends. చక్కగా నేను సంతోషంగా పొలాల దగ్గర ఉన్నా. మధ్యాహ్న భోజనం మీకు అందరిది అయిందా? నాకు కాలేదు. ఇంకా టైం కూడా కాలేదండి, 11:20 అవుతుంది అంతే. వాళ్ళు పనులకు వెళ్ళిర్రు, పనులు చేసుకుంటారు. నేను నా పని మీద ఉన్న వీడియోలో మంచిగా. ఎంత పంపు వస్తుంది కదా, చూస్తుర్రు కదా, ఎంత బాగా ఉంటుందంటే అంత చక్కగా ఉంటుంది పొలాల దగ్గర. దాహం వేస్తుందండి, కొన్ని నీళ్ళు తాగుతా. మెత్తగా ఒడ్లు గట్టిగా అయింది, గట్టిగా అయింది ఒడ్డు. పర్వాలేదు. తాగొస్తలేదండి. అయితే దీనికి మంచి ఇట్లా ఇలాగా పెట్టి ఈ విధంగా తాగుతారండి. ఇట్లా తాగుతారు. నేను లేచి నిలబడితే తాగొస్తుంది, కూర్చొని ఉన్నా కాబట్టి తాగరాదు. తర్వాత కొంచెం స్లిప్ అయినా కూడా పడే అవకాశం ఉంటుంది, కానీ ఇక్కడ మంచి బాగుంది, అట్లేం లేదు. ఒడ్లు గట్టిగా ఉన్నాయి, కిందికి హై లోతుకున్నది, కానీ దరి అనేది ఉన్నది, దరి అనేది ఉంది కాబట్టి ఇటువంటి స్థలాలకు రావాలంటే నాకు ఎంత భయం అండి, అంత భయము. కానీ నేను ఒక్కదాన్ని ఇక్కడికి వచ్చిన, ఆ విధంగా వచ్చిన. ఒడ్ల పైనుండి మెల్లమెల్ల నడుచుకుంటా. వెడల్పు ఉన్నాయి, చెప్తున్నా కదా, ఒడ్లు వెడల్పు ఉన్నాయి. ఇంకా లంచ్ చేయలేదు. 1కి వాళ్ళు పనుల మీద నుండి చేస్తారు, 1, 1:30కు. అయితే ప్రొద్దున 7కి వస్తే 1 గంట వరకు వెళ్ళిపోతారట. అది ఎండాకాలం కానీ ఏ కాలం కానీ ఎండ ఉంటే మాత్రం ఒకవేళ రావాలనుకుంటే పొద్దున్నే వచ్చి 7 వరకు ఇక్కడ ఉండి 1 గంట వరకు పనులు చేసుకొని వెళ్ళిపోవచ్చు. కానీ అదే బాగా అనిపిస్తుంది నాకు కదా, దినము సగం టైం మనకు ఉంటుంది, పనులు చేసుకోవచ్చు మన సొంత పనులు. ఎండ లేకముందు పని చేసుకొని వెళ్ళిపోవచ్చు. వ్యవసాయదారులకు ఎండతోటి ఎండ మాడిపోతుంటారు, వర్షంతో తడుస్తుంటారు కదా, వాళ్ళ ఫేసులు నల్లగా అవుతుంటాయి. బాధ అనిపిస్తుంది నాకు వాళ్ళ వ్యవసాయం అట్లా కష్టాలు ఏదో అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంటుంది. పొద్దున చేసుకొని పోతే బాగుంటుంది, కానీ వర్షం వచ్చినాడు ఆ విధంగా చేయరాదు, ఎండ ఉన్నప్పుడే చేయొచ్చు అని చెప్తుండ్రు. కానీ పొద్దు పొద్దున కూడా చల్లగా అన్నీ బయటకు వస్తుంటాయి. ఇక ఏ టైంలో చేసుకునే పనులు వాళ్ళు ఆ టైంలో వాళ్ళకి తెలిసి చేసుకుంటారు, వాళ్ళు వచ్చి చేసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, మీద జల్లాలా మీకు నీళ్ళు? Okay, bye bye.